అందరికీ నమస్కారం. పద్మ కదంబం ఛానల్కి స్వాగతం. అమ్మ పాట, చక్కని కథ, కమ్మని రుచి, ఈ మూడు కలిస్తేనే పద్మ కదంబం. మొట్టమొదటిసారిగా మా అమ్మ పాట గురించి చెప్తాను. అమ్మ పాటలను చిన్నప్పటి నుండి వింటూ పెరిగాను. పెళ్లిళ్లలో, ఫంక్షన్స్లో అమ్మ తప్పకుండా పాటలు పాడేది. అలాగే దేవుడి పూజ చేసేటప్పుడు హారతి పాటలు కూడా పాడుతూ ఉండేది. ఇవన్నీ నేను నేర్చుకొని నేను కూడా పాడటం మొదలుపెట్టాను. ఈ ఈ రోజుల్లో అంటే ఎక్కడైనా నేను పాట పాడినప్పుడు చాలా బాగుందండి, ఎక్కడ నేర్చుకున్నారు, ఇది ఎక్కడా వినలేదండి అని అలా అనటం జరిగింది. నేను కూడా యూట్యూబ్లో ఏమన్నా ఉన్నాయేమో అని వెతికితే ఎక్కడా దొరకలేదు. నాకే అనిపించినప్పుడు నేనే ఎందుకు ఛానల్ పెట్టకూడదు అని. ఇది మొట్టమొదటిదండి. రెండవది పుస్తకాలు. మా నాన్న చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదవటం బాగా అలవాటు చేశారు. చందమామ మొదటి నుంచి ఏ పుస్తకమైనా చదవచ్చు అనేవారు. ఇంత చిన్నప్పుడే పుస్తకాలు చదివితే దానికి ఏం అర్థమవుతుంది అనేది మా అమ్మ. కానీ మా నాన్నగారు అలా కాదు, పుస్తకాలు చదువుతూ ఉంటే అలవాటు అవుతుంది, విజ్ఞానం పుస్తకాలు ఇచ్చే విజ్ఞానం మరి ఏవి ఇవ్వవు అనేవారు. అలా వేయి పడగలు, కన్యాశుల్కము, మక్సీం గోర్కి గారి అమ్మ, విశ్వనాథ్ వారి పుస్తకాలు, ముదిగుంట శివప్రసాద్ గారి చారిత్రాత్మక పుస్తకాలు అన్నీ అలవాటయ్యాయి. అలాగే ఇక యద్దనపూడి సులోచనారాణి గారి నవలలు, యండమూరి వీరేంద్రనాథ్ గారైతే ఇంకా చెప్పక్కర్లేదు. అన్నీ తులసి, తులసి దళం, వెన్నెల్లో ఆడపిల్ల, అలాగే వీళ్ళనేం చేద్దాం వరకు ఆయన నవలలు అన్నీ చదివాను. చదవటమే కాదండి, చదివి వినిపించటం కూడా నాకు బాగా అలవాటు. ఇది రెండవ ఉద్దేశం. ఇక మూడవది వంటలు. అమ్మ దగ్గర నుంచి పచ్చళ్ళు పెట్టడం బాగా నేర్చుకున్నాను. అలాగే పెళ్ళైన తర్వాత అత్తయ్య నుంచి అవియల్, సాంబార్ లాంటివి నేర్చుకున్నాను. ఇక రోటీ, ఆలు పరాఠా, గోబీ పరాఠా, ఢోక్లా ఇటువంటివన్నీ ఉత్తరాదిన ఉండటంతో అవన్నీ కూడా బాగా నేర్చుకున్నాను. ఆ తర్వాత మద్రాసులో కూడా కొన్నాళ్ళు ఉన్నామండి, ఆ వంటలు కూడా నేర్చుకున్నాను. ఇది మూడవ ఉద్దేశం. అందుకే అమ్మ పాట, చక్కని కథ, కమ్మని రుచి అని నా ఛానల్కి సబ్ టైటిల్ ఇవ్వటం జరిగింది.
ఛానల్ని ప్రారంభించాలంటే సాంకేతిక సహకారం కావాలి. ఆ సహకారం అంతా కూడా మా వారు నాకు ఇచ్చారు. ఛానల్ పెట్టడానికి మా వారు ఎంత బిజీగా ఉన్నా నా కోసం సమయం కేటాయించి చేయటంతో ఈరోజు ఛానల్ ప్రారంభించటం జరుగుతుంది. అలాగే మా అబ్బాయి, మా కోడలు, మా అమ్మాయి వీరందరి సహకారంతో ఈరోజు ఛానల్ని ప్రారంభిస్తున్నాను. నా ఛానల్ని విజయవంతం చేయాలంటే నన్ను ప్రోత్సహిస్తూ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ.